హాయ్, హలో, నమస్తే. నేను మీ మాధవి. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు మనం పచ్చి చింతకాయలు పచ్చడి చేసి చూద్దామండి. ఆ వీడియో చేసి చూపిస్తాను. ఇప్పుడు చింతకాయల టైం కదా, మీకు పచ్చి చింతకాయలు వస్తున్నాయి కదా, అవి చక్కగా పచ్చడి చేసుకుని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసి తింటే చాలా బాగుంటుంది. నిలవ పచ్చడి వేరు, ఇది రోటి పచ్చడి. ఓకేనా, రండి చూసేద్దాం. మరి చూసారు కదా పచ్చి చింతకాయలు, ఇవి పావు కిలో తీసుకున్నాను నేను. కొద్దిగా కరివేపాకు, పుదీనా మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, ఎనిమిది పచ్చిమిర్చి, అంటే పులుపు కదండి, అందుకని పండు మిర్చి అయితే బాగుంటుందని పండు మిర్చి తెచ్చాను. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు, ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు, ఏదైనా వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేను పండు మిర్చి తెచ్చాను బాగుంటుందని. కొంచెం మినప్పప్పు ఒక స్పూను, ఒక స్పూన్ శనగపప్పు, ఒక చిన్న ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాలు. మీ దగ్గర రాళ్ళు ఉప్పు ఉంటే రాళ్ళు ఉప్పు వేసుకోండి, రాతి ఉప్పు లేకపోతే మామూలు సాల్ట్, పసుపు, ఆయిల్. శుభ్రంగా కడిగేసి దీని చెక్కలు తీసి ఈ పప్పు తీయాలండి. పప్పు తీసి ఇక్కడ పెట్టుకోండి. కాయని రెండు బద్దలు చేసి వాష్ చేసేసుకుని రెండు బద్దలు చేసి ఇందులో ఉన్న పప్పుని తీసేసి ఇలా ముక్కలు కోసుకోండి. మా అమ్మాయి అంటుందండి, చింతకాయ నేను చింతకాయలు పావు కిలో అని చెప్పేశాను కదా, అందులో పప్పు ఎలా తీయాలో చెప్పాలి, నాలాంటి వాళ్ళు కూడా తెలియని వాళ్ళు ఉంటారు కదా, అందుకని నువ్వు అందరినీ కడిగేసి బా చెక్కలు కోసి పప్పు తీసి అలా చెప్పమ్మా, నాలాంటి వాళ్ళే నాకే తెలియదు అలా చేసుకోవాలని అంటుందండి. అందుకని అంత వివరంగా చెప్పాను. మీకు గ్యాస్ పెట్టి ఆయిల్ పోసుకోండి. మీకు బాణీ పెట్టుకుని అదే గిన్నె ఏదైనా నాన్ స్టిక్ గిన్నె అయినా ఆయిల్ వేసుకోండి. అందులో ఇవన్నీ వేసుకుని వేగించుకోండి. పచ్చిమిర్చి, మినప్పప్పు, శనగపప్పు, ఓ స్పూన్ ధనియాలు, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసి బాగా వేపుకోవాలండి. వెల్లుల్లిపాయలు వేసుకుని బాగా వేగించుకోండి. బాగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుంటే, ఇలా వేగిన తర్వాత ఒక ప్లేట్లో తీసేసుకోండి. పచ్చి వేసుకుంటే కొంచెం సలవాసన వస్తుంది, కొంచెం వాసన వస్తుంది మనకి. అందుకని పాడవకుండా ఉండాలి అంటే మనం ఒకసారి ఆయిల్ వేయించుకుందాం. ఇది రెండు రోజులైనా మూడు రోజులైనా పాడవదండి ఇలా చేసుకుంటే.
అయినా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి, పచ్చివి కదా, సలవాసన రాకుండా ఉంటాయి. ఇది ఎండలో పెట్టేదైతే మనకు ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి. మామూలుగా పచ్చి పచ్చళ్ళన్నీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాల్సిందే. ఇది వేగించేసుకున్నది పక్క తీసేసుకున్నాం కదా, చింతకాయలను కూడా ఇలా వేగించేసుకోవాలండి.
ఇదిగోండి, ఇలా వేగించి తీసుకుంటే మనకి బాగుంటుంది, పచ్చడి పాడవకుండా ఉంటుంది. మెయిన్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం రోజులైనా ఉంటుంది, పదిహేను రోజులైనా ఉంటుంది. కానీ ఇలా ఒకసారి నూనెలో వేగించుకోండి, టేస్ట్గా కూడా ఉంటుంది. మనం ఇలాంటి రోలు తీసుకోండి, ఇందులో ఇది వేసుకుని రోటి పచ్చడి అన్నాను కదా మీతోటి, ఇందులో వేసి దంచుకోండి. ఇలాంటిది లేకపోతే పెద్ద రుబ్బు రోట్లు అయినా దంచుకోవచ్చు, మన అది ఉంటే కనుక దంచుకోవచ్చు. ఇలా దంచేసుకుని, మీరు ఇది లేదనుకోండి మిక్సీలో వేసుకోండి. రోలు లేదని పచ్చడి మానకండి, మీరు మిక్సీలో వేసుకోండి. అందరికీ రోలు ఉండదు, దంచుకునే ఓపిక ఉండదు. అందరూ ఎవరికి వీలుని బట్టి అది చేసుకోండి. రోటి పచ్చడి ఎప్పుడు చేయలేదు కాబట్టి మీకు రోట్లో మొన్నే కొనుక్కున్నానండి, సుబ్రహ్మణ్య షష్ఠిలో ఈ రోలు కొన్నాను. చూడండి ఎంత బాగుంది, అక్కడ కొనుక్కున్నాను. అందుకని ఇన్నాళ్ళు నేను మిక్సీలోనే చూపించాను కదా. రోలు ఉంది, చిన్న సైజు రుబ్బు రోలు ఉంది, కానీ వరండాలోకి వెళ్ళి తీయాలి కదండి, అందుకని మీకు ఇందులో చూపిస్తున్నాను. ఇలా దంచేసుకోండి, ఓకేనా. మనం పచ్చడికి సరిపడి రాళ్ళు ఉప్పు వేసుకోండి. ఇందులోనే చింతకాయలు కూడా వేసుకోండి. ఇందులోనే కొద్ది కొద్దిగా చింతకాయలు వేసుకుని, చిన్న రుబ్బు రోలు కదా మనకి, చిన్నది కదా రోలు, చింతకాయలు వేసి కొద్ది కొద్దిగా దంచుకోండి. ఒకసారి దంచడం ఒకసారి దంచడం కుదరదండి, చిన్నది కాబట్టి కొంచెం కొంచెం దంచుకోండి. కొంచెం ఓపికగా ఇలా దంచుకోండి. మన పచ్చిమిరకాయలు చింతకాయ అంతా కలిసిపోవాలి. ఇలా కచ్చబిచ్చే బాగుంటుంది. ఎలా అయినా రోట్లో దంచిన టేస్ట్ వేరండి, చాలా బాగుంటుంది పచ్చడి. ఓపికగా కూర్చుని ఓపికగా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. వేడివేడైనా ఓపికగా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో వేసుకోండి, చాలా రుచిగా ఉంటుంది. బాగుందా? చింతకాయల సీజన్ అండి. చింతకాయ పప్పు మొన్న ఉన్నట్టున్నాను, పెట్టానా యూట్యూబ్లో, ఇన్స్టాలో పెట్టాను చింతకాయ పచ్చడి. ఓకేనా? ఇది అయిపోయింది, మనం బౌల్లో తీసేసుకుందాం. కొంచెం టైం పట్టింది, మీకు అంత టైం చూపింటే మీరు ఉండరు కదా, ఇంతసేపు ఎందుకని ఇలా పెట్టి అలా లాగేస్తారు. అందుకని మొత్తం దంచిదాకా ఆగి మీకు చూపించాను.
చూసారా ఎంత బాగుందో. పండు మిరపకాయలు వేసిన మూల గ్రీనిష్గా లేకుండా చక్కగా కలర్గా భలే ఉంది. చూసారు కదా, దంచేసుకున్నాం, చక్కగా తాలింపు వేసేసుకున్నాం, పచ్చడి రెడీ అయిపోయింది. ఇంక మనకి ఇందులో ఎల్లుల్లిపాయ అక్కర్లేదండి, ఆల్రెడీ అందులో ఎక్కువ ఎల్లుల్లిపాయ వేసాం కాబట్టి కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినపప్పు, రెండు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొంచెం కొత్తిమీర.
తాలింపు పెట్టుకుంటే పచ్చడి బాగుంటుందండి. కొద్దిగా జీలకర్ర వేయండి. తాలింపు వేగిపోయింది కదండి, ఇందులో చింతకాయ పచ్చడి వేసేయండి.
తాలింపు వేగిపోయింది కదండి, ఇందులో చింతకాయ పచ్చడి వేసేయండి.
వేసి బాగా కలిపేస్తే మనకి పచ్చడి రెడీ అయినట్టే.
చూసారు కదా, పచ్చి చింతకాయ పచ్చడి, పండు మిరపకాయ పచ్చి చింతకాయ పచ్చడి. ఓకేనండి, చాలా బాగుంది. వేడి వేడి అన్నంలో వేసి చూపిస్తాను మీకు, వేసుకుని తిని చూపిస్తాను. చూసారా కలర్ఫుల్గా ఎంత బాగుందో, పండు మిరపకాయ కదండి, భలే ఉంది. మీరు నెయ్యి వేసుకోండి, నాకు నెయ్యి పెద్ద ఇష్టం ఉండదు, మీకోసం వేసుకున్నా నేను తినలేనండి. నెయ్యి పెద్ద ఊరికే అప్పుడప్పుడు చూపించడానికి తింటాను తప్ప నెయ్యి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు నాకైతే. టెంప్టింగ్ నిజంగానండి, వాటరింగ్ అంటారు కదా, అందులో ఆ పులుపుకి చాలా చాలామంది అంటారు, మీరు తిన్నప్పుడు అంటారు చూడండి మేడం మాకు అసలు నోరు ఊరిపోతుంది అంటారండి. మరి అలా అందరికీ నేను ఎలా పంపగలను? కనిపించినప్పుడు ఎక్కడ అన్నాను, మీరు తిని ఎక్స్ప్రెషన్స్ ఇలా ఇస్తారు చూడండి మేడం, అది మాకు అసలు అల్టిమేట్, చాలా డోరు అది వాటరింగ్ కింద వచ్చేస్తుంది అంటారండి. మీరు తప్పకుండా ట్రై చేయండి, నేను తిని చూపిస్తాను. పులుపులుగా కారం కారంగా ప్రకృతి ఎన్ని ఇచ్చిందో చూసారా, ప్రతి దాంట్లోనే రుచి ఉంటుందండి, మనం చేసుకోవటంలో ఉంటుంది. ఒక్క ఐటెంని ఎన్ని రకాలుగానే చేసుకునేలా ప్రకృతి మనకి ప్రసాదించిన వరం అనుకోవాలి. ఏ వెజిటేబుల్ అయినా సరే, ఏదైనా సృష్టిలో కదా మనం యూజ్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. సూపర్ అండి, చాలా చాలా బాగుంది, నేను చెప్పలేను ఇంకా. అలా తింటా ఉంటే పుల్ల పుల్లగా భలే ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుకు వస్తాను.